నాకు ఏదైనా కూడా పక్కనే ఉంది బాత్రూమ్, తీసుకో. వద్దని చెప్పాను, అయ్యా వద్దని చెప్పాను. ఇది రండి.
మనం తీసుకోవచ్చు ఫోటో, మన సర్వీస్.
ఏమైంది? ఏం తాగారు? ఏం తిన్నారు మీరు?
ఫంక్షన్ నుంచి వచ్చింది. ఇప్పుడు అనాథాశ్రమం సార్, అనాథ హాస్టల్ అయితే ఫంక్షన్లో దాన్ని రాత్రి ఎవరో తెచ్చారు, దాన్ని తెల్లవారి వెళ్ళగొట్టారు.
నైట్ పెట్టారు, తెల్లవారు.
ఏ తరగతిలో చదువుతున్నారు మీరు?
ఏం లేదు.
ఇప్పుడు ఈ చిల్లకూరు పిహెచ్సికి అరౌండ్ 10-11 స్టూడెంట్స్కి ఫుడ్ పాయిజనింగ్కి ఒక న్యూస్ వచ్చింది. నేను ఇక్కడ వచ్చాను. అందరూ ఇప్పుడు సేఫ్గా ఉన్నారు. దీనికి వాళ్ళు చెప్తున్నారు వాళ్ళు బిర్యానీ తాగారు. ఆ బిర్యానీ కోసం బిర్యానీ క్వాలిటీ ఎలా ఉంది అది లేదు. సో నేను దీనికోసం సిడిపిఓతో కూడా ఒక రిపోర్ట్ అడిగాను. తర్వాత వార్డెన్కి కూడా మనం ఇంటరోగేట్ ఇప్పుడు చేస్తున్నాము, వాళ్ళతో అడుగుతున్నాము. ఇప్పుడు చిల్డ్రన్కి అయితే ఏమీ సమస్య లేదు. వాళ్ళు డాక్టర్ గారు కూడా వాళ్ళకి చెక్ చేశారు, అవుట్ ఆఫ్ డేంజర్ ఉన్నారు అందరూ. దీని మీద ఎవరెవరిది తప్పు ఉంటే మనం ఒక రిపోర్ట్ పరంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. Thank you.